Welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే చేశారండి. ఏదైతే అయినా వానాకాలం సీజన్కి సంబంధించినటువంటి రైతు భరోసా డబ్బులను విడుదల చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఈ వానాకాలం సీజన్కి సంబంధించినటువంటి రైతు భరోసా డబ్బులను విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ వానాకాలం సీజన్కి సంబంధించిన రైతు భరోసా డబ్బులకు సంబంధించి లిస్ట్ అనేది విడుదల చేయబోతున్నారు. ఇప్పటికే రైతు రుణమాఫీ డబ్బులను రేపటి నుంచి జమ చేస్తామని హామీ ఇచ్చినటువంటి నేపథ్యంలో ఈ వానాకాలం సీజన్కి సంబంధించి రైతు భరోసా కింద ఎకరానికి 7500 రూపాయలను విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేశారు. ఇక ఏ తేదీ నుంచి డబ్బులు వేస్తున్నారు ఏంటనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోని లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో మనకు ఒక్కో రైతుకు కూడా రైతు భరోసా పథకం ద్వారా 15,000 రూపాయలు ఇస్తామన్నారు. ఇక ఇందులో మొట్టమొదటిగా మనకు ఈ వానాకాలం సీజన్కి సంబంధించి ఒక్కో రైతుకు కూడా మనకు ఎకరానికి 7,500 రూపాయలనైతే విడుదల చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక రేపటి నుంచి కూడా మనకు రైతు రుణమాఫీ కింద 1,00,000 రూపాయల రుణాలు తీసుకున్న వారికి రుణమాఫీ అయితే చేయబోతున్నారు. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఈ వానాకాలం సీజన్కి సంబంధించి రైతు భరోసా పథకం కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఈ నెల చివరి వారం నుంచి కూడా మనకు ఎకరానికి 7,500 రూపాయల చొప్పున అయితే జమ చేస్తారు. ఇక దీంతో పాటు తప్పకుండా కొత్త రైతులు ఎవరైనా కూడా దరఖాస్తు చేసుకోవడానికి కూడా అవకాశం అయితే ఉంది. అంతేకాకుండా ఈ డబ్బులు జమ కావాలంటే ప్రతి రైతు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. ఇలా చేసుకున్న వారికి మాత్రమే డబ్బులు అయితే జమ అవుతాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. మీకు వెంటనే కూడా డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. కాబట్టి ఇదే అనమాట రైతు భరోసా ఎకరానికి 7,500 రూపాయలకు సంబంధించి వచ్చినటువంటి అప్డేట్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన కూడా నొక్కండి.